హాయ్, హలో, నమస్తే. Welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ఫైనాన్షియల్ అవేర్నెస్కు సంబంధించిన వివరాలు తెలుసుకునే పోయే ముందు మనము కీలకంగా మూడు రంగాల లోపల problems ఉన్నాయని చెప్తూ వచ్చాము. అది ప్రాథమిక రంగం, ద్వితీయ రంగం, తృతీయ రంగం లోపల. అదే ప్రాథమిక రంగంలో లోపల చూసుకున్నట్టయితే మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ ప్రధానంగా వ్యవసాయ రంగంలో కొన్ని సమస్యలు ఉన్నాయి. అవి ఏంటివి, వాటిని అధిగమించడానికి ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నది, దానిని రైతులు సద్వినియోగం చేసుకుంటున్నారా లేదా అనే విషయాలకు సంబంధించి మనం చర్చించుకుంటున్నాం. అయితే అందులో భాగంగా ఈరోజు అసలు వ్యవసాయ రంగం లోపల ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. అయితే దీనికి ఎటువంటి చర్యలు తీసుకుంటే లాభసాటిగా మార్పులు జరిగే అవకాశం ఉందనేది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదట ఈ వీడియో లోపల వ్యవసాయ రంగం లోపల ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి అనేది మనం తెలుసుకుందాం. దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోమని ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, మీకు ఉపయోగకరంగా ఉంటాయి. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక టాపిక్లోకి వచ్చేస్తే వ్యవసాయ రంగంలోని ప్రస్తుత సమస్యలు. అయితే దీని లోపల మనకు దాదాపుగా ఒక 10-11 రకాల సమస్యలు ప్రధానంగా కనిపిస్తున్నాయండి. వాటి గురించి ఒక స్వల్ప టైంలో మనం వీలైనంత తక్కువ టైంలో షార్ట్కట్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా కమతాల విస్తీర్ణం చాలా తక్కువ మన దేశంలో కానీ ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రంలో కానీ చూసుకున్నట్టయితే కమతాల విస్తీర్ణం చాలా తక్కువ ఉంటుంది. ఒక్కో కుటుంబానికి గల సగటు వ్యవసాయ పొలం అనేది చాలా తక్కువగా ఉంది. అయితే ఉదాహరణకు ఒక మొన్న రీసెంట్గా ప్రభుత్వం విడుదల చేసిన ఒక నివేదికను కనుక పరిశీలించినట్టయితే మన తెలంగాణ రాష్ట్రం లోపల ప్రధానంగా 100% కుటుంబాలు ఉన్నాయనుకుంటే దాంట్లో దాదాపు 1 ఎకరా లోపల అంటే మనకు వ్యవసాయ కుటుంబాలను ఒక 6 రకాలుగా విభజన చేయడం జరిగింది ప్రభుత్వం వారు. ఉపాంతం అంటే 1 ఎకరా లోపల ఉన్న వాళ్ళకు, అదేవిధంగా చిన్న కమతం, సెమీ మీడియం, మధ్య రకం, పెద్ద కమతం, ఈ విధంగా 6 రకాలుగా విభజిస్తే 1 ఎకరా లోపు ఉన్న కుటుంబాలు సుమారు 38.5 లక్షల కుటుంబాలు, అంటే 61% జనాభా 1 ఎకరం లోపల ఉన్నాయి. వాళ్ళకు గల విస్తీర్ణం కేవలం 42 లక్షల ఎకరాలు మాత్రమే. ఆ విధంగా అలాగే నెక్స్ట్ చిన్న కమతాలు చూసుకున్నట్టయితే 24% జనాభా, అలాగే సెమీ మీడియం 11% జనాభా, అంటే మొత్తంగా 6.5 ఎకరాల లోపు ఉన్న రైతులు 96% ఉంటే మరో 3% 13.5 ఎకరాలు, అలాగే 35 ఎకరాల పైన ఉన్న వాళ్ళు సుమారు 1% మాత్రం. అంటే అత్యధిక భూమి చాలా తక్కువ మంది దగ్గరనే ఉన్నది, కానీ తద్వారా బీద రైతులు అనేది నష్టపోవడానికి కారణమవుతుంది. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ కనుక మనం గమనించినట్టయితే ఈ మధ్యకాలం లోపల రైతు బంధు అని ప్రతి ఎకరాకు 10,000 రూపాయలు ఇస్తున్నారు ప్రభుత్వం ద్వారా. దానికి పెట్టిన పేరు ఏంటంటే పెట్టుబడి అందించడం, పంటకు పెట్టుబడి అందించడం, బీదరికం నిర్మూలన చేయడం, రైతులకు సమన్యాయం జరగాలి, రైతులను అభివృద్ధి చేయాలనే కాన్సెప్ట్తో ఎకరాకు 10,000 పెట్టుబడి సాయం అందిస్తున్నారు. అయితే ఇది ఏ విధంగా ఉందంటే ఒక ఎకరా ఉన్న రైతుకు 10,000 రూపాయలు ఇస్తే సంవత్సరానికి, అదే 35 ఎకరాలు ఉన్న రైతుకు చూసుకున్నట్టయితే 3.5 లక్షలు ఇస్తున్నారు. అంటే ఒక ఎకరం ఉన్న రైతు 3.5 లక్షలు పొందాలంటే 35 సంవత్సరాలు కావాలి. అంటే 35 సంవత్సరాలు అయితే కానీ అతను ఒక ఎకరాకు ఒక సంవత్సరంలో పెద్ద రైతు పొందే మొత్తానికి సమానంగా పొందుతాడు. అంటే దీని ద్వారా ఎంత ఘోరమైన తప్పిదం ప్రభుత్వం చేస్తుంది అనేది మనం గమనించాలి. దీని ద్వారా సమన్వయం ఏ విధంగా జరుగుతుంది, ఉన్నోడు ఉన్నట్టుగానే ఉంటున్నాడు, లేనోడు లేకుండానే పోతున్నాడు అనేది ఈ ఎగ్జాంపుల్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం కూడా ఉన్నవారికి మాత్రమే ఎక్కువ హెల్ప్ చేస్తూ లేని వారికి ఆ స్థాయిలో పైకి తీసుకొచ్చే ప్రయత్నాలు అయితే చేయడం లేదని దీన్ని బట్టి మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు. ఇక ఇంకొక విషయం ఏంటంటే రైతు బంధు అనేది 1 గుంట 2 గుంటలు ఉన్న వాళ్ళకు కేవలం 100-200 రూపాయలు కూడా వాళ్ళ ఖాతాల్లో జమ అవుతున్నాయి. ఇంకా వాళ్ళు ఉన్నత రైతు స్థాయికి రావాలంటే మరి జన్మంతా ఎత్తినా సరిపోకపోవచ్చు. సో ఇక రెండవ problem చూసుకున్నట్టయితే తక్కువ సగటు ఉత్పాదకత కలిగి ఉండడం. అంటే ఉత్పాదకత అనేది చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ విస్తీర్ణం ఉన్నప్పుడు ఉత్పాదకత కూడా తగ్గిపోవడం చాలా సాధారణం. అంతేకాకుండా పంటల వైవిధ్యత పాటించకపోవడం అనేది కూడా ప్రధాన సమస్య ఉన్నది వీళ్ళకు. ఇక నెక్స్ట్ మూడో problem వచ్చేసి తమ ఉత్పత్తికి గరిష్ట స్థాయిలో విలువను రాబట్టుకోలేకపోతున్నారు. రైతులు ఎంతైతే ఉత్పత్తి చేస్తారో దానికి ఎక్కువ మొత్తంలో పండించలేకపోతాడు కాబట్టి చాలామంది బీద రైతులు కాబట్టి వారికి ఏ విధంగా అత్యధిక విలువను రాబట్టుకోవాలనేది అంతగా అవగాహన ఉండటం లేదనేది ప్రధాన సమస్య. అంతేకాకుండా వ్యవసాయంలో యాంత్రీకరణ జరగకపోవడం అనేది మరొక సమస్య. మరొక సమస్యను చూసుకున్నట్టయితే వ్యవసాయంను పరిశ్రమగా గుర్తించలేకపోతున్నారు. అంటే ఎంతసేపు వాళ్ళు తిండి గింజల కొరకు తిండి గింజలుగా మాత్రమే చూస్తున్నారు కానీ దాని ద్వారా వ్యాపార అభివృద్ధి వైపు ఏ విధంగా నడుచుకోవచ్చు అనేది వారికి తెలియడం లేదు. సో ఆ విధమైన మార్గాన్ని ప్రభుత్వం చూపించాల్సిన అవసరం ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తక్కువ మంది అవసరం ఉన్నప్పటికీ కుటుంబం అంతా దానిపైన ఆధారపడి ఉండడం. చాలామంది రైతులకు 1 ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు మాత్రమే ఉంటుంది. అయితే దానికి పంటకాలం అంతా కూడా ఉదాహరణకు ఒక వరి కనుక చూసుకున్నట్టయితే వరి వేసే స్టార్టింగ్లో అలాగే పంట తీసుకునే ఎండింగ్లో మాత్రమే ఎక్కువ మంది అవసరం ఉంటుంది, ఎక్కువ కూలీల అవసరం ఉంటుంది. కానీ కొన్ని కుటుంబాలు, చాలామంది కుటుంబాలు ఏం చేస్తున్నారంటే అదే వ్యవసాయాన్ని నమ్ముకొని అర ఎకరం మేర ఒక ఎకరం ఉన్న రైతులతో పాటు 3 ఎకరాలు 5 ఎకరాలు ఉన్న రైతులు కూడా వారి కుటుంబం అంతా కూడా ఆ వ్యవసాయం పైన ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా వ్యవసాయ రంగం అనుబంధ రంగాలకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం అనేది కూడా మరొక సమస్య. వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలైన నాటుకోళ్ళ పెంపకం, గొర్రెల పెంపకం, బర్రెల పెంపకం, అలాగే తేనెటీగల పెంపకం, ఇంకా చాలా రకాలు పట్టు పరిశ్రమకు సంబంధించి కానీ ఇట్లాంటి అనుబంధ రంగాలు, అంతేకాకుండా చేపల పెంపకం కానీ ఇటువంటి అనుబంధ రంగాలు కూడా ఎవరు పెద్దగా పట్టించుకోవడం లేదు. అయితే అదనపు ఆదాయమే కాకుండా ప్రధాన ఆదాయం అనేది కూడా ఉపయోగించుకునేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాలను కూడా ఖచ్చితంగా రైతులు పాటించాల్సిన అవసరం అనేది ఎంతైనా ఉంది. సో ఆ విధంగా చేయకపోవడం కూడా ప్రధాన సమస్యలు ఒకటిగా చెప్పొచ్చు. ఇక అతి తక్కువ విస్తీర్ణం గల పొలం నుండి గరిష్ట లబ్ధి ఎలా రాబట్టుకోవాలో అవగాహన లేకపోతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది రైతులకు మనకు ఒక తెలంగాణ ప్రాంతానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఒక ఎకరంలోపు ఉన్న రైతులు సుమారు 64 లక్షలు. అట్లాంటప్పుడు ఆ అర ఎకరాన్ని ఎకరాన్ని నమ్ముకొని జీవిస్తున్న కుటుంబాలు ఏ పంట వేసినా కూడా వారికి ఒక పంట కాలానికి మహా అంటే ఒక 10,000 20,000 కంటే ఎక్కువ లాభం అనేది జరగదు. అంటే సంవత్సరానికి ఒక 10-20 వేల కంటే ఎక్కువ లబ్ధి పొందని రైతు ఏ విధంగా పైకి వస్తాడు? అంటే వాళ్ళు పంట వేసే విధానాన్ని మార్చుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు చూసుకున్నట్టయితే ఒక గుంట 2 గుంటలు ఉన్న రైతు కూడా RAS పద్ధతి లోపల చేపల పెంపకం కనుక చేపట్టినట్లయితే కొన్ని లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అదే సాధారణ వ్యవసాయ పద్ధతిలో వెళ్తే 20-30 వేల కంటే ఎక్కువ సంపాదించని వ్యక్తి కూడా ఒక పరిశ్రమగా దాన్ని భావించి ఉదాహరణకు RAS పద్ధతి లోపల చేపల పెంపకం కనుక చేసినట్టయితే 5-10 లక్షలు కూడా సంపాదించడానికి అవకాశం ఉంటుంది, అంతకంటే ఎక్కువ కూడా చేయవచ్చు. సో ఈ విధమైన ఉపయోగకరంగా మార్చుకునే విధానాన్ని వారికి అవగాహన కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. అదేవిధంగా సమాజంలోని కొందరు వ్యక్తులు కూడా ముందుకు వచ్చి ఇటువంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక మరొక ప్రధాన సమస్యను చూసుకున్నట్టయితే ప్రభుత్వ పథకాలు రైతులకు అందుబాటులో లేకపోవడం లేదా వాటిని రైతులు సద్వినియోగం చేసుకోకపోవడం అనేది మరొక ప్రధాన సమస్యగా ఉంది. అయితే ఈ కాలం లోపల ఏం జరుగుతుందంటే ప్రధానంగా రైతులకు ఏం అవసరము, ఎంత పెట్టుబడి అవసరము, దానికి ఏ విధంగా చేస్తే అధిక ఆదాయం పొందుతాడు అనేది కనీస అవగాహన కూడా రైతులకు లేదు. కొంతమంది అధికారులు కానీ ప్రభుత్వం తరఫున కానీ అప్పుడప్పుడు చిన్నపాటి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టినా రైతులకు అవగాహన లోపం వల్ల వాటికి అటెండ్ కావడం లేదు. అటెండ్ అయిన వారికి కూడా ప్రభుత్వం ద్వారా సరైన సమయంలో సహకారం లభించకపోవడంతో వారిలో నిరాశ నిస్పృహ తోడై మొత్తానికే అటువైపు మళ్ళీ చూడకుండా ఉంటున్నారు. సో దీని లోపల మార్పు రావాల్సిన అవసరం ఉందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి నీటిపారుదల కాలువల ద్వారా కాకుండా బోర్ల ద్వారా ఉండడం, బోర్ల కోసం ఎక్కువ ఖర్చు అవుతుండడం కూడా మరొక ప్రధాన సమస్య.
మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కనుక చూసుకున్నట్టయితే ఆంధ్ర ప్రాంతం లోపల ఎక్కువ శాతం నీటిపారుదల అనేది కాలువల ద్వారా ఉంటుంది. ఎకరాకు కనీస పెట్టుబడి వ్యయం అనేది నీటిపారుదల కోసం చాలా చాలా తక్కువగా ఉంటుంది. అదే తెలంగాణ ప్రాంతానికి వచ్చేస్తే బోర్ల ద్వారా అత్యధికంగా నీటిపారుదల సౌకర్యం ఉంది. ఆ బోర్లకు సంబంధించి బోరు వేయాలన్నా, వాటికి మోటార్లు తేవాలన్నా, పైపులు తీసుకురావాలన్నా, పైప్ లైన్ తీసుకురావాలన్నా, లేదా తరచుగా కరెంట్ problems వల్ల మోటార్లు కాలిపోవడం వల్ల రిపేర్ల కోసం ఖర్చులు, ఈ విధంగా ఒక ఎకరాకు నీటిపారుదల సౌకర్యం కొరకు పెట్టాల్సిన ఖర్చు విపరీతంగా పెరిగిపోవడం కూడా మరొక ప్రధాన కారణంగా కనిపిస్తుంది. సో ఇది కూడా ఒక కారణంగా చెప్పొచ్చు. అంతేకాకుండా ఇవన్నీ ప్రాబ్లమ్స్కు తోడు ప్రకృతి వైపరీత్యాలు కూడా రైతులను పూర్తిగా వెనక్కి లాగేస్తున్నాయని చెప్పొచ్చు. ప్రకృతి వైపరీత్యాలు అంటే కరువు రావడం కానీ, లేదా అవసరమైన వర్షపాతం కురవకపోవడం కానీ, లేదా అతిగా కురవడం కానీ, సకాలంలో కాకుండా పంటలకు నష్టం కలిగించే విధంగా వర్షాలు రావడం కానీ, తద్వారా రైతులు విపరీతంగా నష్టపోతున్నారు అనేది కూడా మనం కారణంగా చూసుకోవచ్చు. సో మొత్తానికి ఏది ఏమైనా కూడా మన భారతదేశ రైతాంగానికి అలాగే మన తెలంగాణ రైతాంగానికి కూడా ప్రభుత్వాలు ఆశించిన స్థాయిలో సహాయ సహకారాలు అందించడం లేదనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. అయితే వాటి కోసం ఎన్నో పథకాలు ఉన్నాయి. ఆ పథకాలు ఏంటో మనం నెక్స్ట్ రాబోయే వీడియోలో తెలుసుకుందాం. అయితే వాటిని ఎంతవరకు ప్రభుత్వాలు వాటిపై దృష్టి పెడుతున్నాయి, రైతులు వాటిని పొందుతున్నారు, వాటిని ఎంతమంది రైతులు పొందుతున్నారు, సద్వినియోగం చేసుకుంటున్నారు, వాటి వల్ల కలుగుతున్న ఇబ్బందులు కానీ ఉపయోగాలు కానీ నెక్స్ట్ రాబోయే వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందామండి. సో ఇది ఈరోజు రైతులకు గల ప్రధాన సమస్యలు 11 సమస్యలను మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ సమస్యలకు సంబంధించి రాబోయే వీడియోలలో క్లియర్ కట్గా మనకు ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. సో మొత్తానికి ఫైనాన్షియల్గా జనాభా సమాజం ఎదగలేకపోవడానికి వ్యవసాయ రంగం లోపల ఉన్న ఈ ప్రధాన సమస్యలు కూడా చాలా రకాల ప్రభావం, చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుందని మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు. సో అందుకే ముందుగా వ్యవసాయ రంగానికి సంబంధించి మనం వీడియోలో తీసుకుంటున్నాం. ఇక ఇది అండి వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరెన్నో యూస్ఫుల్ వీడియోస్ మీకు రెగ్యులర్గా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో మీ నుండి కోరేది ఇది ఒకటే అండి. ఈ వీడియోస్ సమాచారం సేకరించడానికి చాలా సమయం అలాగే కష్టపడాల్సి ఉంటుంది కాబట్టి మీరు ఒక లైక్ కనుక ఇచ్చినట్టయితే నేను ఈ నా శ్రమను మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియో మరింత మందికి చేరేటందుకు అవకాశం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కామెంట్ చేయండి. నచ్చితే నచ్చిందని చేయండి, లేదంటే నచ్చలేదని చేయండి, కానీ కామెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. ఇక మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for all.